రోడ్డు నిర్మించాలంటూ పదహారు కిలోమీటర్ల పాదయాత్ర చేసిన గిరిజనులు విమాడుగుల మండలం శంకరం పంచాయతీలోని అసంపూర్తిగా నిలిచిపోయిన తాడివలస గొప్పూరు రాయపాలెం రాజంపేట వెలగలపాడు కొత్తవలస మామిడిపాలెం గిరిజన గ్రామాలకు రోడ్ల సౌకర్యం కల్పించాలని గిరిజనులు పదహారు కిలోమీటర్లు మండు టెండర్ సైతం లెక్క చేయకుండా ఏడు గ్రామాలకు చెందిన వందలాది మంది ఆదివాసీ గిరిజనులు మహిళలు పాదయాత్రలో పాల్గొన్నారు మాడుగుల ఎంపీడీఓ కార్యాలయం ఎదుట మోకాళ్లపై కూర్చొని పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించండి అంటూ తమ గోడును నిరసన ద్వారా తెలియజేశారు ఎంపీడీఓకు వినతి పత్రం సమర్పించారు వీరికి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న మండల కార్యదర్శి ఇరట నరసింహమూర్తి కె భవానీ బీటీ దొర పాదయాత్రలో పాల్గొని మాట్లాడారు వర్షం వస్తే గడ్డలు దాటలేక గర్భిణీ స్త్రీలను బాలింతలను ఢోలీలు కట్టి మోసుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు పిల్లలు అనకాపల్లి జిల్లా శంకరం కొత్త వలస నుండి ఇటు కిష్టంపాలెం వరకు ఏదైతే ఉందో ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి ఏ ఏటావతలు ఉన్నాయో ఆ ఏటావతలు ఉన్నటువంటి ఏడు గిరిజన గ్రామాలకి ప్రభుత్వం రోడ్ వేస్తామని చెప్పేసి తొమ్మిది కోట్ల ఇరవై లక్షలతోనే గత ప్రభుత్వం మంజూరు చేసింది దానికి రెండున్నర కోట్ల రూపాయలు ఇటు పనులు ప్రారంభించి పనులు చేశారు చేసిన తర్వాత ఎన్నికలు వచ్చే రోడ్డు అనేటువంటిది నిలిచిపోవడం జరిగింది ఈ రోజు ఈ రోజు వరకు పది నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి ఆ రోడ్డుకి అద్దీ లేదు గడ్డి లేదు ఈ రోజు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు గత సంవత్సరం కొత్త వలస బ్రిడ్జి నిర్మాణం చేయకపోవడం వల్ల గంటలోని గిరిజనుడు ఒక ఆయన నన్ను బతికించండి మహాప్రభు నాకు ప్రాణం పోయిండి అని చెప్పేసి ఏటవతలుండి ఏడుస్తూ ఉంటే వన్ జీరో అవతల నుండి ఏమీ చేయని పరిస్థితుల్లో నిస్థాయి స్థితిలో గిరిజను చనిపోవడం అటువంటి జరిగింది ఒక మహిళ థర్డ్ వలస దగ్గర నన్ను డెలివరీ తీసుకెళ్ళండి అని చెప్పేస్తే వన్ జీరో వెళ్ళకపోతే అక్కడ గెడ్డల డెలివరీ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది ఇటువంటి డోలు మాత్రం అటువంటి గిరిజన గ్రామాల్లో ఇప్పటికీ తప్పట్లేదు ప్రభుత్వం డోలు మాత్రం ఉండడానికి వీలు లేదని చెప్పేసి డోలు మాత్రమే అరికెడతామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది కానీ ఎక్కడా కూడా ఆచరణలో ఇది జరిగినటువంటి పరిస్థితి లేదు ఈరోజు ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఆ గిరిజనులు అందరూ కూడా మండు టెండర్ని లెక్క చేయకుండా దాదాపు పదిహేను కిలోమీటర్లు పాదయాత్ర చేసుకొని ఎంపీడీఓ కార్యాలయం దగ్గరికి ఈరోజు పాదయాత్ర చేసుకొని ఇక్కడికి వచ్చారు వందలాది మంది గిరిజనులు ఇందులో పాల్గొన్నారు ప్రభుత్వం దీని మీద స్పందించాలి ఆ కాంట్రాక్టర్కి ఇచ్చినటువంటిది ఏదైతే ఉందో కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తారా లేకపోతే ఆయన కంటిన్యూ చేస్తారా లేకపోతే కొత్త వరకు ఇస్తారా ఏం చేస్తారనేటువంటిది స్పష్టంగా ఈరోజు ప్రకటన చేసి రోడ్డు అనేటువంటి గిరిజనులకు పూర్తి చేసి గిరిజనులు ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ఈ ఈరోజు అక్కడ వన్ జీరో ఎయిట్ ఎలా ఈరోజు వన్ నాట్ ఫోర్ వెళ్ళట్లేదు అక్కడ రేషన్ బియ్యం వెళ్ళటం లేదు ఈరోజు స్కూల్కి ఉపాధ్యాయులు వెళ్ళాలంటే ఈరోజు గడ్డ వస్తే పిల్లల చదువులు సక్రమంగా సాగట్లేదు గిరిజనులకి డెబ్బై ఆరు ఎనిమిదేళ్ళు వచ్చి స్వతంత్రం వచ్చింది గిరిజనులకి ఈరోజు విద్యా వైద్యం మౌలిక సదుపాయాలు లేవు వాళ్ళు ఆదుకునేటువంటి పరిస్థితి లేదు ప్రభుత్వం పాలకులు ఓకతంపరు ఉపన్యాసాలు చెప్పి మేము ఎక్కడ ఒక పది ఉన్నా మేము రోడ్లు వేస్తాం మంచినీళ్ళు ఇస్తాం విద్యా వైద్య సౌకర్యాలు కల్పిస్తాం అని చెప్పేసి ఎన్నికలప్పుడు ఓట్లు వేయించుకుంటున్నారు అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యలకి ఈ రోజు పాలక వర్గాలు ఉన్నాయి గిరిజనులకి అడవిలో ఉన్నటువంటి జంతువులకు కూడా ఈ విలువ ఉంది అటువంటి విలువ కూడా ఈ రోజు గిరిజనులకు లేనటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది అందుకని గిరిజనుల ఆగ్రహంతోనే ఈ రోజు గిరిజన గ్రామాలండి గదిలో వచ్చి ఓ పెద్ద పాదయాత్ర చేసి గ్రామాలన్నీ కలిసి వచ్చాయి వాళ్ళు స్వచ్ఛందంగా కదిలేరు ఏ రాజకీయాలు ఏ పార్టీలుగా అన్నీ కూడా పక్కన పెట్టి అతీతంగా ఈరోజు కలిసి వచ్చారు కాబట్టి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు మా రోడ్డు వేయండి మా సంస్థను పరిష్కారం చేయండి అని చెప్పేసి ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు అడుక్కుంటా ఉన్నారు కాబట్టి గిరిజనులు స్పందించండి వారి సంస్థలు పరిష్కారం చేయండి అని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని అధికారులని డిమాండ్ చేస్తాం